ఎక్కడ పోయినా తెలుగు గురించి చెప్తాడు. ఆయనకి తెలుగు అంటే పిచ్చి, తెలుగు అభిమానులు అంటే పిచ్చి. ఆ తెలుగు సినిమాలు అంటే మన పూర్వ వైభవాన్ని అగోరాసు ఆ కైనా బెల్ తీసుకురా ఆయన ఎప్పటి నుంచి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళినా అదే చెప్తాడు, తెలుగు దేశాల్లో ఉన్నా చెప్తాడు, ఎక్కడున్నా అదే చెప్తాడు. అది
తమన్ గురించి ఏం చెప్తారు?
చెప్తాను భయ్య, తమన్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తమన్ గారు, బాలయ్య బాబు గారు, మళ్ళీ దాని తర్వాత బోయపాటి గారు కలిశారంటే మొత్తం బ్లాస్ట్ అయిపోతాయి అనమాట. సినిమానే బ్లాస్ట్, థియేటర్లే బ్లాస్ట్. ఇంకేం చెప్పండు,
అఘోర గెట్ అఘోర గెటప్ ఎలా ఉంది బాలయ్య గారికి?
బాగా సెట్ అయింది భయ్య. అగోర సెట్ ఆల్రెడీ ప్రీవియస్ ఉంది కదా, Akhanda వన్ లో ఉంది కదా, ఇంకా అలాగే సెట్ అయింది. కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, they don't know what is cinema, what is art అని చెప్పి. వాళ్ళు తెలియనప్పుడు మనం ఏం చేయలేము. ఇంకా
ప్లస్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగానే ఉంటాయి కదా బాలయ్య బాబు గారు బోయపాటి గారు అంటే, ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్?
ఎక్స్పెక్టేషన్స్ పీక్ డెఫినెట్లీ రీచ్ అవుతుంది భయ్య.
రీచ్ అవుతుంది అనుకుంటున్నారా?
రీచ్ అంటే ఆడియన్స్ కి తెలుగు సినిమా అంటే తెలియని వాళ్ళు వాళ్ళు మనం ఏం చేయలేము అనమాట. వాళ్ళు ట్రోల్ చేసుకుంటారు, వాళ్ళకి తెలియదు అనుకోవచ్చు. ఎవరైతే సినీ ప్రేక్షకులు సినిమా మీద అభిమానం ఉన్న వాళ్ళు ఏంటి సినిమా చూడాలి బాలయ్యబాబు గారు. ఇంకోటి ఏంటంటే బాలయ్యబాబు గారు ట్రెండ్ ఎప్పుడు పడిపోయింది అనమాట. Till end of the day వరకు ఆయన నూట యాభై ఏళ్ళు బతికి సినిమాని ఇంకా ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి
ఓకే, అయితే ఇప్పుడు బాలయ్య బాబు గారి డైలాగ్స్ ఎలా ఉన్నాయి బ్రదర్? అట్లానే తమన్ గారి మ్యూజిక్.
ఒక డైలాగ్ చెప్పండి దాంట్లో.
కొండల్లో తొండలు పెట్టుకునే మీరెక్కడా, ఆ కొండల్నే పుణ్యక్షేత్రంగా మార్చుకునే మేమెక్కడరా బాడుకో అని చెప్పి బాడుకోలే కానీ ఆయన dialogue రాల్సిందే.
Once once more once more.
కొండల్లో తొండలు ఎనుకునే మీరెక్కరా, ఆ కొండల్నే పుణ్యక్షేత్రంగా మార్చి తీర్చిదిద్దే మేమెక్కడా అని చెప్పి బాలయ్య గారు డైలాగ్ చెప్పారు. ఇంకోటి షార్ట్ ఉంది కదా, అది త్రిశూలం
ఆ డైలాగ్ విన్న దగ్గర నుంచి మీకు ఎలా అనిపిస్తుంది అసలు బాలయ్య బాబు ఫ్యాన్స్ గా?
Yes.
కొండల తొండలు ఎనుకుంటే వేరే లెవెల్ ఉంది భయ్యా, బాగుంది. ఆ పూనకాలు చెప్తాను కదా, ఒక పది సార్లు చూసింటా భయ్యా, వాచ్ టైం చూసుకుంటే ఒక పది సార్లు చూసింటా ట్రైలరే చూ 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 చూసి అది గూస్ బంప్స్ ఎక్కేస్తున్నాయి.
అంటే మీ స్పంద మీరు ఎలా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అలాగే థియేటర్ లో కూడా చూడాలని కోరుకుంటున్నాను. మరి
Okay, ఆది గారి విలన్ లుక్ ఎలా ఉంది?
బాబాయ్ ఎలా
ఆది విలన్ లుక్.
విలన్ కూడా బాగుంది భయ్యా, ఓకే ఫైన్.
ఉందంటే ఇదో త్రిశూలం ఇస్తే
అంటే హీరో హీరో తగ్గట్టు మనకి హీరో తగ్గట్టు విలన్ కూడా ఆపోజిట్ ఉన్నారు కదా, అలాగే ఉంది. మంచి సరైన పెట్టుకున్నారు.
ఓకే, ఈసారి పాన్ ఇండియా కదా, ఎలా ఉండబోతుంది ఫస్ట్ టైం Balakrishna?
కరెక్ట్.
పాన్ ఇండియా గారు బాలబాబు గారు ఎప్పుడు వెళ్ళాల్సింది, కొద్దిగా లేట్ అయింది, కానీ లేట్ అయినా పర్లేదు లేటెస్ట్ గా కొడతాం అనమాట. బాలయ్య గారు అంటే హిట్.
మేఘం తెచ్చి
కలెక్షన్ ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
కలెక్షన్ గురించి will discuss after when I release the when release the movie. అప్పుడు మన రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత చూద్దాం, అక్కడ వచ్చి అయితే రివ్యూ చెప్పుకుందాము. అది ఏంటంటే ఆగస్ట్ ఫిఫ్త్ అని చెప్పారు కదా, మళ్ళీ జనవరి ఫస్ట్ వరకు ఆ థియేటర్ రీమోడలింగ్ చేసుకోవడానికి టైం సరిపోతుంది అనమాట.
ఒక్క నిమిషం
అట్లా
ఆగస్ట్ ఫిఫ్త్ అంటే చాలా టైం ఉంది కదా,
అదే ఇప్పుడు
ఏంటి seven days will wait,
ఆగస్ట్ ఫిఫ్త్ అంటున్నారు కదా.
ఇప్పుడు త్రిశూలం ఆయన చేతిలో ఉంది కాబట్టి ముగ్గురిని నలుగురు లేపాడు.
no problem.
ఈయన చేతిలో ఉంటే పది మందిని లేపుతాడు, పది మందిని లేపుతాడు.
నా చేతిలో నా చేతిలో నిన్ను ఓడిపోయావు.
అది లేక ఆగాడు. కానీ బాబాయ్ అస్సలు శివుడు సాక్షాత్తు శివుడితోనే బ్రతికినాడు.
శివుడు మైండ్ బ్లోయింగ్, సూపర్ సూపర్.
ఆ మీరు సావంటే భయపడతారు, మీరు మీరు సావంటే భయపడతారు, మేము సావుతో ఆడుకుంటాం మూర్ఖులం, మీరు కాదు.
డైలీ ఒక నిమిషం, ఆ డైలాగ్ ఉంటదిగా, ఒక కత్తి ఇస్తారా పొడి చేస్తానని, ఒక నాకు ఒక కత్తి ఫస్ట్. ఆ డైలాగ్ కాదు, వేరే డైలాగ్ చెప్పు.
వేరే ఓ కాదు, వేరే డైలాగ్ చెప్పు.
Balakrishna
డైలాగ్ డైలాగ్ చెప్పించుకోండి. కొండల్లో చెప్పేదినా, కొండల్లో తొండలు అనుకునే మీరెక్కడ చెప్పు.
Balakrishna ఆ కొండల్లో
చెప్తావా?
ఏ అది కాదు, మీరెక్కడ వాళ్ళు వాళ్ళు కాదు, అది
కొండలో ఉన్న మీరెక్కడ?
కొండల్లో
హీరోలు సినిమా వాళ్ళు.
కొండల్లో
కొండల్లో చెప్పు వాళ్ళకి,
కొండల్లో తొండలు ఎరుకునే మీరెక్కడ?
ఆ,
కొండల్లో చెప్పంటే
కొండల్లో.
కొండల్లో కొండల్లో కొండలు ఎరుకునే మీరెక్కడ?
తొండలు ఏరుకునే తొండలు ఏరుకునే మీరెక్కడ, ఆ కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చే మేమెక్కడ?
ఆ కొండల్ని పుణ్యక్షేత్రంగా మార్చి మేమెక్కడ?
అది.
మేము సాక్షాత్తు.